Eroje somavaram రాత్రి 12లోపు కేవలం ఒక్క రూపాయి పసుపు నీటితో ఈ ఒక్క విధంగా చేసి చూడండి. మీకు ఎన్ని kottla అప్పున్నా సరే తీరుస్తూనే వస్తారు. మెల్లిమెల్లిగా మీ అప్పు సమస్యలు అనేవి తీరుతూ వస్తాయి. somavaram అంటే చాలా అద్భుతమైన రోజు. అన్ని శుభకార్యాలను కూడా మొదలు పెట్టగల ఎంతో శుభదినం అని చెప్పుకోవచ్చు. ఈ somavaram అనేది మన హిందూ శాస్త్రం ధర్మాల ప్రకారం somavaram అనేది శివయ్యకి అంకితం ఇవ్వబడినది. పరమశివుని అనుగ్రహం ఉంటే చాలు, లేనిది కానిది అంటూ ఏదీ ఉండదు. మనకు ఎంత తీరని కోరికలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా సరే వాటన్నింటినీ కూడా పరిష్కరించగల అద్భుత దివ్య శక్తిని కలిగి ఉన్న మన పరమశివుడు, ముల్లోకాలను ఏలే ముక్కంటి ఈశ్వరుడు, పిలిస్తే పలికే బోలా శంకరుడు, అడిగితే వరాలు ఇచ్చే బోలా శంకరుణ్ణి అభిషేకం చేసి పూజిస్తే ఈయన వరాలను తప్పకుండా తీరుస్తాడు పరమశివుడు. ఎంతటి కోరికలు ఉన్నా, ఎంతటి సమస్యల్లో ఉన్నా, ఎన్ని అప్పుల సమస్యల్లో ఉన్నా సరే పరమశివుని అనుగ్రహం ఉంటే ఏ కష్టం కూడా మన దరి చేరదు అని ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన విషయం. పరమశివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం. కేవలం మన చేతితో ఒక చెంబడు నీటిని తీసుకొని ఆ శివలింగం పై నుండి పోస్తే చాలు, తను ఎంతగానో మురిసిపోయి మనకు ఎంత కోరికలు ఉన్నా, ఎంతటి సమస్యలు ఉన్నా వాటన్నింటి నుండి గట్టెక్కిస్తాడు. తీరని సమస్యలు, తీరని కోరికలు అయినా సరే వెంటనే అద్భుతమైన తన దివ్యశక్తితో మన యొక్క సమస్యను మాయం చేయగలుగుతాడు పరమశివుడు. అంతేకాకుండా శివుడికి బిల్వదళాలు అన్నా, పరమాన్నం అన్నా, అలానే పాలు అన్నా చాలా ఇష్టం. పండ్లలో అరటి పండు అంటే మహాప్రీతికరం. అరటి పండుని కానీ, పెరుగన్నాన్ని కానీ, లేదా పరమాన్నాన్ని కానీ అభిషేకం చేసి నైవేద్యంగా పెట్టి బిల్వదళాలను గనుక పరమశివుడికి అంటే శివలింగానికి తన బిల్వదళం యొక్క మృదువైన భాగం శివలింగానికి తగిలే విధంగా పెడితే గనక అన్ని కోరికలను తీరుస్తాడు. పరమశివుడు ఎంతగానో మురిసిపోతాడు. బిల్వదళాలు అంటే పరమశివునికి చాలా ఇష్టం. అలానే ఈరోజు పసుపు నీరు ఒక్క Rupaitho ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాత్రి మీ పనులన్నీ ముగిసిన తర్వాత మీరు నిద్రిస్తాము అని అనుకునే సమయంలో మీ కాళ్ళు, చేతులు, ముఖం నీట్గా కడుక్కొని నిద్రించాలి. ఇలా నీట్గా కడుక్కుని నిద్రించడం వల్ల మనకు నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగిటివిటీ అనేది మన చుట్టూ ఉండదు అని మన పూర్వీకుల కాలం నుంచి అలానే మన శాస్త్రంలో చెప్పబడింది. మన పూర్వీకులు కూడా రాత్రి పడుకునే ముందు ఖచ్చితంగా కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని పడుకునేవారు. అలా చేయడం వల్ల మనకు అంటు వ్యాధులు కానీ, జబ్బులు కానీ, అలానే స్కిన్ ఇన్ఫెక్షన్ కానీ రాకుండా ఉంటాయి. అలానే మీ ఇంట్లో పనులన్నీ ముగిసిన తర్వాత రాత్రి నిద్రిస్తాము అనుకునే సమయంలో ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. ఆ రూపాయి కాయిన్ని మీ చేతిలో ఎడమ చేయిలో పట్టుకోండి.
ఆడవారు అయితే ఎడమ, మగవారు అయితే కుడి చేయిలో పట్టుకొని మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. అలా తిప్పుకొని ఆ రూపాయి కాయని మీ గుప్పెట్లో ఉంచి మీ నుదిటి భాగం పైన ఆ రూపాయి కాయతో సహా మీ గుప్పిడిని పెట్టుకోవాలి. అలా పెట్టుకొని మీకు ఏదైతే సమస్య మిమ్మల్ని వెంటాడుతుందో, బాధిస్తుందో, ఏ సమస్య వల్ల మీరు ఎక్కువగా సఫర్ అవుతున్నారో ఆ సమస్యను మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇలా చెప్పుకునే ముందు ఆ పరమశివుణ్ణి మీరు ఊహించుకోవాలి. సాక్షాత్తు పరమశివునితోనే మన కష్టాలను తెలియజేస్తున్నట్టుగా భావించుకోవాలి. అదేవిధంగా మన మొరను ఆలకించే విధంగా మన సమస్యలన్నీ కూడా పరమశివునితో చెప్పుకోవాలి. అలా చెప్పుకొని 11 సార్లు ఓం నమః శివాయ అని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధ మంచి మనసుతో తలుచుకోవాలి. అలా తలుచుకున్న తర్వాత ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో ఒక స్పూను పసుపుని వేసి మంచి శుభ్రమైన నీటిని పొయ్యాలి. అలా పోసి ఆ నీటిని స్పూన్తో బాగా కలపాలి. అప్పుడు పవిత్రమైన పసుపు నీరు అనేది తయారవుతుంది. చాలామందికి డౌట్ రావచ్చు, ఈ పరిహారం కోసమని కేవలం గాజు గ్లాసునే వాడాలా, ఇతర ఏ గ్లాసుని అయినా వాడవచ్చా అని. కానీ మనం చేస్తున్న పరిహారానికి మనం అనుకున్నట్టుగా ఫలితం రావాలి అంటే మాత్రం కేవలం గాజు గ్లాసుని మాత్రమే వాడాలి. అప్పుడే మీకు మీరు కోరుకున్నంత ఫలితం వస్తుంది. గాజు అనేది నెగిటివిటీని ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అలానే అందులో వేసిన పసుపు కూడా, పసుపులో ఉన్న మనకు ఎంతో శక్తివంతమైన ఒక రకమైనటువంటి శక్తి పసుపులో ఉంటుంది. ఆ శక్తి అనేది బయటకి వెళ్ళకుండా, అలానే మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ అనేది లోపలికి రావడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అందుకే గాజు గ్లాసుని మాత్రమే తీసుకోవాలి. అలానే ఇప్పటిదాకా మీరు ఒక రూపాయి కాయన్ని మీ సమస్యలు చెప్పుకొని, సంకల్పాన్ని చెప్పుకొని పరమశివుని తలుచుకున్నారు కదా, ఆ రూపాయి కాయన్ని ఆ పసుపు నీటిలో వేసేయండి. అలా వేసిన దానిని మీ తల పైభాగంలో వచ్చే విధంగా పెట్టుకొని పడుకోండి. ఆ గ్లాస్ పైన ఎలాంటి మూత కానీ పేపర్తో కవర్ చేయడం కానీ చేయవద్దు. ఎందుకంటే మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ మనకు తెలియకుండానే ఆ గాజు గ్లాసు మొత్తం కూడా పీల్చేసుకుంటుంది. అలానే మీరు ఒకవేళ మూత కానీ పెడితే ఈ పరిహారానికి ఫలితం అయితే రాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మూత పెట్టవద్దు. అలా మీ తల పైభాగంలో వచ్చే విధంగా పెట్టుకోవాలి. తల పైభాగంలో వచ్చే విధంగా ప్లేస్ లేదు అనిపిస్తే బెడ్ కింద కూడా పెట్టుకోవచ్చు. మీరు నిద్రించే మంచం కిందనైనా లేదా ఇంకా మీ చుట్టూ ఎక్కడున్నా పర్లేదు, తల పైభాగంలోనైతే ఇంకా బాగుంటుంది. ఒకవేళ మీకు తల పైభాగంలో ప్లేస్ లేదు అనిపిస్తే మీరు నిద్రించే ఒక బెడ్ కింద కానీ మంచం కింద కానీ మీరు ఏ దేనిపైన నిద్రిస్తే దాని కింద ఉంచుకోవాలి. అలానే మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆ గాజు గ్లాసుని ఎడమ చేయితో ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా ఎడమ చేయితో తాకి దానిని అందులో ఉన్న రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టండి. అలానే అందులో అంటే మనం పసుపు నీరు ఉంటాయి కదా, ఆ నీరుని తీసుకొని వెళ్ళి ఎవరూ తొక్కని ఒక చెట్టు మొదట్లో కానీ పారే నదిలో కానీ వేసేయండి. అలా చేయడం వల్ల మీకున్న సకల సమస్యలు తీరిపోతాయి. అంతేకాకుండా ఈ పసుపు నీటిని ఒకవేళ ఏమవుతుందిలే అని అందరూ నడిచే ప్రదేశంలో వేస్తే గనక పుణ్యమేమో కానీ పాపం మాత్రం తగులుతుంది. మనం చేసే పని ఎదుటి వారిని ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టకూడదు. తెలిసి తెలియక కూడా మనం ఇతరు బాధకి కారణం కాకూడదు. ఇక ఆ రూపాయి కాయిన్ని ఏం చేయాలి అంటే, ఆ రూపాయి కాయిన్ని మీ ఇంటికి ఎవరైనా వస్తే దానంగా ఇచ్చేయండి. లేదా ఎవరైనా పేదవారికి బయటికి వెళ్ళినప్పుడు వారికైనా దానంగా ఇచ్చేయండి. లేదా ఆ రూపాయి కాయిన్లో ఇంకా కొన్ని డబ్బులను కలిపి ఏదైనా ఆహారాన్ని కానీ వస్త్రాలను కానీ కొని దానంగా ఇచ్చేయండి. ఇలా చేస్తే మీకు సకల సంపదలు కలుగుతాయి. మీకున్నటువంటి సమస్యలన్నీ తీరిపోతాయి. మరి ఒక్కరోజు చేసి ఫలితాన్ని ఆశిస్తాము అంటే అది కుదరదండి. కనీసం ఒక 5 వారాలు కానీ 11 వారాలు కానీ భక్తి శ్రద్ధ నమ్మకంతో చేసి చూడండి. అద్భుతమైన కోరుకున్నంత ఫలితం అయితే వచ్చి తీరుతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.